Hi friends, welcome back to Marwadi University. Part one, part two ను బాగా ఆదరించారు. ఈ పార్ట్ త్రీ కూడా తీస్తున్నాను. ఇందులో అన్ని డీటెయిల్స్ ని ఇంకా రిమైనింగ్ బ్యాలెన్స్ ఏమైనా ఉంది అని అంటే దాన్ని అంతా కవర్ చేయడానికి అనేసి ఇప్పుడు మనం marwadi university లోపలికి వెళ్దాము. ప్రతి ఒక్క విషయాల్ని ఇవాళ షేర్ చేసుకుందాం
పదండి. వీడియోలో ఈరోజు మార్వాడి యూనివర్సిటీలో జాయిన్ అయ్యేటప్పుడు ప్రాసెస్ ఏంటి, ఆ ప్రాసెస్ కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే యూనివర్సిటీ వాళ్ళు జాయిన్ అయ్యాక స్టూడెంట్స్కి ఏమేం ప్రొవైడ్ చేస్తారు, అలాగే యూనివర్సిటీలో ఎడ్యుకేషన్ లోన్ పరిస్థితి ఏంటి, ఇంకా హాస్టల్లో జాయిన్ అయ్యేటప్పుడు ప్రాసెస్ ఏంటి, హాస్టల్లో మనకు రూమ్ ఎలా ఉన్నాయో టూ షేరింగ్ గురించి డీటెయిల్గా ఈరోజు వీడియోలో చూద్దాం. గుజరాత్లో ఉన్న మార్వాడి యూనివర్సిటీలో జాయిన్ అవ్వడానికి మనం వెళ్ళాలంటే మనం two months or one and half month before train tickets అనేవి బుక్ చేసుకోవాలండి. తెలంగాణ నుంచి వెళ్ళినా ఆంధ్ర నుంచి వెళ్ళాలనుకున్నా కానీ అలా బిఫోరే మనం రిజర్వేషన్ చేసుకోవటం మంచిదండి. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఫ్లైట్ అంటే పాసిబిలిటీ లేదు, ఫ్లైట్కైనా తక్కువేం ఛార్జెస్ కావండి. సో మనము టూ మంత్స్ బిఫోర్ చేసుకుంటే సేఫ్ అండ్ సెక్యూర్, హ్యాపీగా జర్నీ చేయొచ్చు. లేదంటే మనం తత్కాల్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. తత్కాల్లో అమౌంట్ కూడా ఎక్కువ అవుతుంది. పైగా మనకు తత్కాల్లో కూడా బుక్ అవుతుందా కాదా అన్నది కన్ఫర్మేషన్ అనేది లాస్ట్ మినిట్ వరకు ఉండదు కదా. అప్పటికప్పుడు మనం బయలుదేరి వెళ్ళాలంటే కూడా చాలా చాలా ఇబ్బంది పడతాము. పదిహేను వందల కిలోమీటర్లు దాదాపుగా మనం ప్రయాణం చేయడం అంటే మాటలేం కాదు కదా. సో బిఫోరే మనం బుక్ చేసుకుంటే చాలా మంచిది. ఇక మనం యూనివర్సిటీలో జాయిన్ అయ్యేటప్పుడు తీసుకువెళ్ళవలసిన డాక్యుమెంట్స్ అండి, ట్వెల్త్ మెమో ట్వెల్త్ మెమో లేకపోతే కలర్ జిరాక్స్ అయినా తీసుకెళ్తారు. అంటే ఒకవేళ మనకు లేట్గా వస్తుంది కదా ట్వెల్త్ మెమో అనేది, అప్పుడు ఆ కాలేజీ నుంచి మనం ఆ మెమో తీసుకెళ్ళాలి. అలాగే మనకు ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అంటే టీసీ అనమాట, T C, bonafide study certificate, parents Aadhaar and student Aadhaar కూడా మనం తీసుకెళ్ళి వాళ్ళకు యూనివర్సిటీ వాళ్ళకి అప్పచెప్పాల్సి ఉంటుంది. అవి వాళ్ళు మేము ట్వెల్త్ మెమో ఒక్కటి మన ఒరిజినల్ తీసుకుంటారు, బోనఫైడ్, మిగతా అన్ని మనకే ఇచ్చేస్తారు. ఇక యూనివర్సిటీలో పేమెంట్ సిస్టమ్ అండి. పేమెంట్ మటుకు ఎట్టి పరిస్థితుల్లో లిక్విడ్ అయితే యాక్సెప్ట్ చేయరండి. మొత్తం ఆన్లైన్లోనే ట్రాన్సాక్షన్ అంతా జరిగిపోవాలి. పేమెంట్ చేయగానే యూనివర్సిటీ వాళ్ళు మనకి జిఆర్ నెంబర్ ని ప్రొవైడ్ చేస్తారు. జిఆర్ నెంబర్ అని అంటే జనరల్ రిజిస్ట్రేషన్ నెంబర్ అన్నమాట. ఇది ప్రతి స్టూడెంట్ కి ఎంతో అవసరం. ప్రతి చోట కూడా దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు. మనం లాగిన్ అవ్వాలన్నా, లాగౌట్ అవ్వాలన్నా, హాస్టల్లో, కాలేజీలో, బయటికి వెళ్ళాలన్నా, ఎక్కడైనా ప్రతిదీ ఎవ్రీథింగ్ ఈ జిఆర్ నెంబర్ ఫస్ట్ నుంచి మనం ఎగ్జిట్ అయ్యేంత వరకు యూనివర్సిటీ నుండి ఈ జిఆర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ల్యాబ్లో కానీ లైబ్రరీలో కానీ ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలన్నా రావాలన్నా ప్రతిదీ ఈ జిఆర్ నెంబర్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో జిఆర్ నెంబర్ ఎప్పుడు మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా మనకు జిఆర్ నెంబర్ అనేది దాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. యూనివర్సిటీలో కోర్స్ ఫీజు కాకుండా ఎక్స్ట్రాగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఛార్జ్ చేస్తారండి. ఇది మాత్రం మనం లిక్విడ్గానే పే చేయాల్సి ఉంటుంది. ఈ ఛార్జ్ ఎందుకోసం అని అంటే మనకు యూనివర్సిటీలో స్టూడెంట్స్కి ఒక్కొక్క బ్రాంచ్కి ఒక్కొక్క కలర్తో ఉన్నటువంటి మూడు టీ షర్ట్లను ప్రొవైడ్ చేస్తారు. అలాగే స్టూడెంట్కి ఐడి కార్డుని ఇస్తారు, సెల్ ఫోన్ స్టాండ్ ఒకటి, యూనివర్సిటీకి తీసుకెళ్ళడానికి ఒక బ్యాగ్, అలాగే ఇంకొక వాటర్ బాటిల్ని కూడా ఇస్తారు. లాస్ట్ టైం వ్యూవర్స్ కమెంట్ సెక్షన్లో అడిగారండి ప్యాంట్లు ఇస్తారా అని, ఆ ప్యాంట్లు కూడా ఏవైనా వేసుకోవచ్చా అనేసి. ట్యాన్ జీన్స్ తప్ప మిగతా ఏవైనా వేసుకోవచ్చు అని ఫార్మల్వి. అలాగే మనకు ప్యాంట్లు అనేది వీళ్ళు ఇవ్వరండి, అది మన ఇష్టం, ఏ కలర్ అయినా ఏదైనా వేసుకెళ్ళొచ్చు. టాన్ జీన్స్ మాత్రం not allowed అండి. యూనిఫామ్ అంటే టీ షర్ట్ వేసుకొని వెళ్ళకపోతే మాత్రం యూనివర్సిటీలోకి నో ఎంట్రీ. ఆ తర్వాత ఆ తర్వాత ఇలా మనం ఐడి కార్డు కోసమని ఇక్కడ స్టూడియోకి వచ్చేసి ఇక్కడ మనం ఫోటో తీసుకుంటే మనకు ఐడి ఇచ్చేస్తారు. ఇలా I D card and cell phone stand అండి. ఇది చూడగానే చాలా డెలికేట్గా ఉంది, ఏం బాగుంది అని అనుకున్నాను, కానీ స్టాండర్డ్గానే ఉంది, బాగుంది. ఒక బ్యాగ్ అండి, మనకు యూనివర్సిటీకి తీసుకెళ్ళడానికి కోసం బ్యాగు, బాటిల్ కూడా ఇస్తారు, బట్ స్టాక్ లేదని మేము తీసుకోలేకపోయాము. ఇక మార్వాడి యూనివర్సిటీలో స్టూడెంట్కి study loan కావాలని అనుకుంటే అకౌంట్ సెక్షన్కి వెళ్ళి study loan కావాలి అని చెప్పినట్లయితే వాళ్ళు మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తారు. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. సిటీలో స్టూడెంట్ లోన్ తీసుకోవాలంటే ప్రాసెస్ ఏంటంటే, ఇది మనకు అడ్మిషన్ రూమ్కి వెళ్ళేసి మన fee స్ట్రక్చర్ది, అంటే ఇయర్లీ మనకు ఫోర్ టూ సెమ్స్ ఉంటాయి కదా, టూ సెమ్ వైజ్గా ఫోర్ ఇయర్స్కి కావాల్సిన ఫీజు మనకు డీటెయిల్స్ అన్ని ఇస్తారు. అలాగే హాస్టల్ ఫీజు డీటెయిల్స్ కూడా ఇస్తారు. ఇవన్నింటి కింద మనకు ఇక్కడికి వచ్చేసి సబ్మిట్ చేసినట్లయితే బోనాఫైడ్ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ సర్టిఫికేట్స్ అన్ని మనము బ్యాంక్లో సబ్మిట్ చేసినట్లయితే మనకు కొలాటరల్, నాన్ కొలాటరల్ కింద seven and half to eight lakhs వరకు ఇస్తారనమాట. ఇదేంటంటే ఎడ్యుకేషన్ లోన్ మనకి ఫోర్ ఇయర్స్ కోర్స్ అయ్యేంత వరకు కూడా మనం అమౌంట్ ఇంట్రెస్ట్ కానీ అమౌంట్ టోటల్ అమౌంట్ కానీ పే చేయాల్సిన అవసరం లేదు. కోర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో అప్పుడు మనము సిక్స్ మంత్స్ గ్యాప్ ఇస్తుంది కొన్ని బ్యాంకులు, కొన్ని బ్యాంకులు అయితే వన్ ఇయర్ గ్యాప్ ఇస్తుంది. అప్పుడు మనం పే చేసుకోవచ్చు అనమాట. విత్ ఇంట్రెస్ట్ ఉంటుంది, అప్పుడు మొత్తం పే చేసుకోవడానికి ఉంటుంది. ఈ లోపల మనం కాస్త రిలాక్స్ అవ్వడానికి కోసం ఈ లోన్ అనేది మనకు యూజ్ అవుతుంది. ఇక హాస్టల్ సెక్షన్లోకి వస్తే మనం ఇందాక యూనివర్సిటీ పేమెంట్ చేసేటప్పుడే హాస్టల్ fee కూడా అక్కడ పే చేయాలండి. అలా పే చేశాక మనకు జిఆర్ నెంబర్ ఇస్తారు కదా, ఆ జిఆర్ నెంబర్, పేరు, date, persons, mobile number, time, sign అనే డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మనం రాసిచ్చినట్లయితే మన ఐడి కార్డు కూడా చూపిస్తే మనకు వాళ్ళు two bedsheets and one pillow, pillow cover కూడా మనం ఇస్తారన్నమాట.
ఇక్కడే ఒక స్కానర్ ఉంటుంది. అది స్కాన్ చేయగానే వీళ్ళకి జిఆర్ నెంబర్ తో మనకు ఫేస్ ఐడి దానిలోకి లాగిన్ అవ్వచ్చండి. ఇదిగో ఇక్కడ ఇలా లాగిన్ అవ్వగానే వీళ్ళకు ఓకే అవుతుంది.
ఓకే అయిందా? చలో మార్వాడి బేటా.
ప్రతిరోజు లాగిన్ అండ్ లాగౌట్ అవ్వాల్సిందే, లేదంటే ఫైన్ వేస్తారండి. ఇక మనం రూమ్ లోకి వచ్చాము. కార్తికేయది టూ షేరింగ్ రూమ్ అండి. ఈ టూ షేర్ ని చూపిస్తాను. ఇంకా మిగిలిన రూమ్ల గురించి డీటెయిల్స్ కావాలనుకుంటే మన ఓల్డ్ వీడియోస్ ఉన్నాయండి, అవి ప్లేలిస్ట్ పెడతాను. marwadi university గురించి ఆల్రెడీ త్రీ పార్ట్స్ ఉన్నాయి, ఇది ఫోర్త్ పార్ట్ అన్నమాట. అందులో మనకు ఫుల్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. హాస్టల్, గర్ల్స్ హాస్టల్ ఏంటి, బెడ్స్ ఏంటి, ప్రతిదీ రూమ్స్ ఏంటి, ప్రతి విషయాలు కూడా ఉంటాయి. fee structure గురించి అన్ని డీటెయిల్స్ ఉంటాయి, చూడండి.
ఈ రూమ్ వచ్చేసి టూ షేరింగ్ రూమ్ అండి. ఇందులో శేషసాయి అండ్ కార్తికేయ ఉంటున్నారు. వాళ్ళిద్దరికి టూ బెడ్స్ ఇచ్చారు, అలాగే టూ కబోర్డ్స్, ఇక్కడ పైన స్మోక్ డిటెక్టర్ అండ్ ఫ్యాన్ ఒకటి ఉంటుందండి. టూ బెడ్స్, ఒక్కొక్కరికి టూ బెడ్షీట్స్ అండ్ ఒక పిల్లో కవరు, పిల్లో ఇస్తారు. ఇది కబోర్డ్స్ అండి, టేబుల్స్ వాళ్ళు రీడింగ్కి చదువుకోవడానికి కోసం అని. అక్కడ పక్కన చెప్పుల స్టాండ్కు కానీ బుక్ కానీ పెట్టుకోవడానికి కోసం అని ఇంకొక వార్డ్రోబ్ ఉందండి. ఇక్కడ వీళ్ళకు స్టడీ టేబుల్స్ ఉన్నాయండి ప్రత్యేకించి. అలాగే వీళ్ళకు కబోర్డ్స్ కూడా ఉన్నాయి పైన, మనకు బుక్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు ఇక్కడ వాళ్ళ. కిందనేమో మనకు ల్యాప్టాప్స్ పెట్టుకొని చదువుకోవడం కోసం అనేసి టేబుల్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. పక్కనే చక్కని వెంటిలేషన్ అయితే సూపర్గా ఉందండి. చాలా పెద్ద విండోస్ వచ్చేసి చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ వ్యూ అయితే కనిపిస్తుందండి మనకి ఇక్కడ వెంటిలేషన్ నుంచి, చాలా బాగుంది. ఇక్కడ ఒక బెడ్, ఇక్కడ ఒక బెడ్, వాళ్ళిద్దరికి చెరుకు ఒక బెడ్, మధ్యలో మనకు పవర్ పాయింట్లు అవి అన్నీ కూడా ఉన్నాయండి. కంఫర్ట్గానే ఉంది ఈ వీళ్ళకి మట్టుకే రూము బాగుంది. ఈ టూ షేర్ రూమ్స్ అనేవి ఫ్లోర్కి వచ్చేసి నాలుగు ఉంటాయండి. ఈ నాలుగు అన్నింటికి కూడా ఒక మెయిన్ డోర్ ఉంటుంది. యాక్చువల్లీ లోపల ఎన్ని రూములు ఉన్నాయనేది ఎవరికి తెలియదు. మేమైతే కన్ఫ్యూజ్ అయ్యి వెతుక్కున్నాం చాలాసేపు. తర్వాత వెతక్క వెతకగా ఒక డోర్ ఓపెన్ చేస్తే లోపల నాలుగు రూములు ఉన్నాయి. ఇలా సోఫాలు ఉంటాయండి కూర్చోవడానికి, టీ పై ఉంటుంది. అక్కడ పవర్ పాయింట్లు, ల్యాప్టాప్లు పెట్టుకోవడానికి ఇక్కడ స్టడీ టేబుల్స్ ఉంటాయి. మనకు చెప్పులు పెట్టుకోవడానికి ప్రత్యేకంగా ఉంటాయి. అలాగే టోటల్గా ఫోర్ రూమ్స్ ఉంటాయండి ఇందులో. ఇది ఒక రూమ్ అండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు సెకండ్ వన్ ఇది, అండ్ థర్డ్, ఫోర్త్. ఈ ఫోర్ రూమ్స్ కలిపి ఒక దాంట్లోనే ఉంటాయి. నెంబర్ మాత్రం ఒకటే ఉంటుంది. By A, by by one, by two అనేసి ఉంటుంది. అవి మనకు కనిపించవు ఎక్కడో అనేసి వెతుక్కోలేక చచ్చిపోయామనుకోండి. ఇలా రూమ్ నుంచి బయటికి రాగానే మనకు ఇలా హాల్ ఉంటుందండి. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇందాక చెప్పుకున్నాం కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్. మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి రైట్లోనే మనకు వాష్రూమ్స్ అనేవి ఉంటాయి. అందులో రైట్ సైడ్లో మనకు బాత్రూమ్లు అండి అన్నీ. ఇక్కడ మనకు మొహం కడుక్కోవడానికి కోసం అనేసి ఇలా పెద్ద మిర్రర్ ఉంటాయండి.
లెఫ్ట్లోనేమో మనకు వెస్ట్రన్ కంబోర్డ్స్ అని ఉంటాయి. వాష్రూమ్స్ కూడా నీట్గానే ఉన్నాయి. సో ఇవ్వండి మార్వాడి యూనివర్సిటీలో joining process and hostel process ఎలా ఉంటుందనే విషయాలు నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేశానని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో చాలా మంచి విషయాలు అయితే ఉన్నాయండి. ల్యాబ్ విషయాలు ఏంటి, బ్యాక్ క్యాంటీన్ గురించి, అలాగే మనకు స్పోర్ట్స్ గురించి పూర్తి వివరాలను నెక్స్ట్ వీడియోలో చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉందండి. అది త్వరలోనే వీడియోని చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.